హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు నా Monday వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకెక్కడ ఇంకా ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదైతే నేను సండే నైట్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగ్కి మనకు అంత పని అయితే ఉండదు కదా. ఇక్కడైతే పాలు అయితే తోడబెట్టేసుకున్నానండి. ఇంకా నైట్ అయితే నేను రెగ్యులర్గా ఇలా క్లీన్ అయితే చేసేసుకుంటానండి గ్యాస్ స్టవ్ అనేది. సండే కొంచెం ఎన్వి అది వండుతాం కదా, Monday మా వారైతే పూజ చేసుకుంటారు. సో అందుకని చెప్పేసి మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకొస్తానండి. సండే నైట్ నేను ఇలా ఈ విధంగా మొత్తం కిచెన్ అంతా ఇలా నీట్గా అయితే సర్దేసుకుంటాను. అలాగే నైటే నేను షింకు అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను. గిన్నెలు ఏమైనా ఉన్నా నైటే క్లీన్ చేసేసుకుంటానండి. సో చూసారు కదా, నా కిచెన్ అయితే నైట్ అయితే ఈ విధంగా క్లీన్ అయిపోతుంది. ఇంకా Monday మార్నింగ్ వచ్చేసి పప్పు మునగాకు వండుదామని చెప్పేసి పప్పు అయితే వేసేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ ఇంకా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి నేనైతే పప్పు మునగాకు వండి వంకాయని ములక్కాడ కర్రీ చేస్తానండి. అండ్ అలాగే దోసకాయ పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో పిల్లలకైతే ఇలా పప్పు మునగాకు వండి ములక్కాడ అది కొంచెం ఇది కొంచెం రెండు రకాల కర్రీస్ పెట్టి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ నాకు మునగాకు అయితే మా ఇంటి దగ్గర చెట్టు ఉందండి. మా అపార్ట్మెంట్కి పక్కన ఆకుకూరలు అన్నీ ఉంటాయండి. సో అక్కడ ఫ్రెష్గా ఉంది, లేతగా ఉందని చెప్పేసి మా వాడిని పొద్దున్నే ఆరింటికి వెళ్ళి మునగాకు తీసుకురారంటే కొంచెం తీసుకొచ్చాడండి. నాకేమో పప్పు ఎక్కువైంది, కొంచెం ఆకు తక్కువైంది. ఇలాగా లేతగా ఉందండి పప్పు మునగాకు కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వండుకుంటారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పప్పు మునగాకు తినటం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, అంచక కళ్ళు అవన్నీ బాగా కనిపిస్తాయండి. సో వారానికి ఒకసారి ఇలా పప్పు మునగాకు వండుకుంటే మంచిది కదా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు ఈరోజు పప్పు మునగాకు. చాలా బాగుంది కూడా కూర అయితేనండి. నేనైతే ఈ విధంగా పప్పు మునగాకు అయితే లంచ్ బాక్స్లోకి కొంచెం పెట్టాను. కొంచెం రైస్లోకి పప్పు వేసుకొని కొంచెం రైస్లో కూర వేసుకునేలాగా పప్పు మునగాకును అండ్ అలాగే వంకాయని ములక్కాడ కర్రీ చేస్తున్నాను కదా, ఆ రెండు కలిపి పెట్టానండి లంచ్లోకి అయితే. ఇంకా పిల్లలకి ఇంక వడియాలు అవి వద్దన్నారు. ఇక్కడ నాకు పప్పు మునగాకు కూడా ఉడికిపోయిందండి. పిల్లలకైతే వంట అయ్యేలోపు టిఫిన్ అయితే వేస్తున్నాను. పప్పు అయితే తాలింపు పెడుతున్నానండి. చక్కగా ఎల్లుల్లిపాయలు అనేవి ఎక్కువ వేసుకుంటే పప్పు తాలింపులో చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి పప్పు తాలింపు. అలాగే కొంచెం ఇంగువ వేసుకోవడం వల్ల కూడా పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఒక్క కూర పెడుతుంటే సరిపెట్టలేకపోతున్నాము. పిల్లలు కొంచెం మా చిన్నోడైతే పెరిగేసుకోడు కదా, సో వాడికి కర్రీ అనేది ఎక్కువ కావాలి. ఇలా రెండు రకాల కూరలు చేసేస్తే చక్కగా సరిపోతుంది అని చెప్పేసి ఇంకా పప్పు మునగాకును అండ్ అలాగే వంకాయ ములక్కాడ కర్రీ చేసేసాను. పప్పు పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అయితే తాలింపు వేసాను. పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేలోపు నాకైతే ఇక్కడైతే వంట కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు.
ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిన తర్వాత దోసకాయ అయితే ఉందండి. రోటి పచ్చడిలాగా అన్నంలో కలుపుకునేలాగా చేద్దామని చెప్పేసి ఇక్కడైతే దోసకాయ రెండైతే ఉన్నాయి, రెండైతే ఎక్కువైపోతాయి కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్లోకి అన్నంలోకి కలుపుకునేలాగైతే దో దోసకాయ రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి దోసకాయ రోటి పచ్చడి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే నేను ఫుల్ వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. నేనైతే ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఈ విధంగా దోసకాయ రోటి పచ్చడి చేసి ఇంకా టిఫిన్లో అయితే వేసుకున్నానండి. దోశలు వేసుకొని దోశల్లోకి అయితే చాలా బాగుంది. కొంచెం చింతపండు, నువ్వులు ఇవన్నీ వేసి పచ్చి ఉల్లిపాయ ఇవన్నీ వేసి మగ్గబెట్టేసుకుంటే మనకి దోసకాయ రోటి పచ్చడి అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇక్కడ గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకొని తర్వాత పూజ గదిలోకి అయితే పూజ గదిలోకి వచ్చిన తర్వాత తొలి ఏకాదశి పండుగ వస్తుంది కదా, ఇంకెలాగో సోమవారమే కదా అని చెప్పేసి దేవుడి పటాలు అయితే శుభ్రం చేద్దామని చెప్పేసి పూజ గదిలోకి అయితే వచ్చానండి. ఇంకా నాకు టిఫిన్ అంతా పని ఇంట్లో బయట పని అంతా అయిపోయేసరికి పదకొండు అయితే అయింది. ఇంక స్నానం చేసి వచ్చి పూజ పటాలు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. మార్నింగే మా వారైతే పూజ అయితే చేసేసారండి. ఇంక తర్వాత దీపం ఘనమైంది కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఈరోజు చేయకపోతే మళ్ళీ బుధవారం అయితే అవ్వదు అని చెప్పేసి నేను అయితే ఇంక ఈరోజే పెట్టేసుకున్నాను. ఇంక మంగళవారం చేయకూడదు కదా, సో సోమవారం అయితే నేనైతే ఇలా దేవుడి పట్టాలు అయితే శుభ్రం చేసేసుకుంటున్నానండి. మనకి తొలి ఏకాదశి తొలి పండగ కదా, అందుకని చెప్పేసి పూజా రూమ్ మొత్తం ఇల్లంతా అయితే దులుపుకున్నానండి. ఇల్లంతా దులుపుకున్న తర్వాత పనంతా అయిన తర్వాత నేనైతే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇల్లు దులిపేసుకొని తర్వాత ఇల్లు అవి ఊడ్చేసుకున్న తర్వాత పూజ స్నానం చేసేసి పూజ గదిలోకి అయితే వచ్చానండి. ఇంకా పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసుకుంటే పని అయిపోద్ది అని చెప్పేసి పూజ రూమ్ కూడా ఇంకా ఇక్కడ పటాలు అయితే తుడిచేసానండి. కొత్తగా పేపర్లు మార్చేసి పేపర్లు కూడా వేసేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలకి బొట్లు అయితే పెడుతున్నానండి. తుడిచేటప్పుడు నీళ్ళల్లో మనం కొంచెం జవ్వాది కలిపేసి ఆ నీళ్ళతో మనం దేవుడి పటాలు తుడిస్తే చాలా నీట్గా ఉంటాయి. అలాగే మంచి అరోమా అనేది వస్తుంది. నేను ఎప్పుడూ కూడా పూజా రూమ్ క్లీన్ చేసినప్పుడు కొంచెం జవ్వాది అనేది వేస్తానండి ఆ వాటర్లో. ఇంకా దేవుడి పటాలు అయితే తుడిచేసాను. ఇంకా గంధంతో బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ నాకు ఈ పని అంతా అయ్యేసరికి చాలా టైం అయితే అయ్యింది. మనకి గంట పైన పట్టినట్టు పడుతుందండి. శ్రద్ధగా చేసుకురావాలి కదా, నీట్గా ఇవన్నీ బొట్లు అవి పెట్టుకొచ్చి పటాలు అవి తుడుచుకొచ్చేసరికి చాలా టైం అయితే పట్టింది. ఇంకా సోమవారం అయితే నేనైతే పూజా రూమ్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. ఇంకా అండ్ అలాగే పూజా రూమ్ క్లీన్ చేసిన తర్వాత దే ఇంకా సామాన్
ఫ్రెండ్స్ ఇవిగోండి ఇక్కడైతే పూజా సామాన్లు అలాగే దీప కుందులు అవన్నీ కడిగేసుకున్నాను చక్కగా. నాకు ఇంకా రేపు పొద్దున పూజకి అయితే హడావిడి లేకుండా ముందు రోజే ఈ పని అయితే చేసేసుకుంటున్నాను. సో చూసారు కదండి, ఇదిగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు గుడ్డ పెట్టి తుడుస్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పిల్లల యూనిఫామ్ అయితే ఉన్నాయి. ఇంక ఇవి అయితే ఇస్త్రీ చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక మధ్యాహ్నం ఖాళీగానే ఉన్నాను కదా, పడుకుంటు. ఫ్రెండ్స్ ఇక్కడైతే పిల్లల స్కూల్ ఫ్రెండ్స్ ఇక్కడైతే
ఫ్రెండ్స్ ఇక్కడ బట్టలు అయితే పిల్లల యూనిఫామ్ కూడా ఇస్త్రీ చేసేసాను చూడండి. ఇదిగోండి, నాకు ఒక పని అయితే అయిపోయినట్టే. ఇద్దరి వాడు రెండు షర్ట్లు, వీడి రెండు షర్ట్లు ఇస్త్రీ అయితే అయిపోయినాయి. వీడి యూనిఫామ్, పిల్లలిద్దరి యూనిఫాము. చిన్నోడైతే ఒక రేంజ్లో మాపుకొచ్చేస్తాడండి వైట్ షర్టు. పెద్దోడైతే నీట్గా ఉంచుతాడు. పెద్దోడి బట్టలు నీట్గా ఉంటే చిన్నోడి బట్టలు మురికెత్తిపోయి ఉంటాయండి. నుంచి వచ్చే టైం అయితే అయ్యింది. మూడు దానిమ్మకాయలు ఉన్నాయండి. మూడు దానిమ్మకాయలు ఒలిసేసి ఒక గిన్నెలేసి అయితే వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. స్కూల్ నుంచి రాగానే ఆకలి అంటారు కదా, ఇంకా ఇవి తెచ్చి చాలా రోజులు అయిందండి. ఇంక ఇవాళ పోతే మా వారు తిట్టేసేలా ఉన్నారు. ఇంక మూడు అయితే ఒలిసేసి వాళ్ళకి స్నాక్స్ కింద పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. పిల్లలకు పాలు ఇచ్చేసి ఒక గ్లాసు ఒక గిన్నె ఒక ఒక దానిమ్మకాయ ఒలిసేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. పకోడీ వేస్తున్నానండి. ఇంకా evening time tea time snacks కదా, అందుకని చెప్పేసి ఉల్లిపాయ పకోడీ అయితే వేసేస్తున్నాను.
అడగకుండా కోకోటి వేస్తున్నావా?
డాడీకి
ఎవరైనా వస్తున్నారా? ఎవరైనా వస్తున్నారా?
ఎవరు
రావట్లేగా.
ఏ తను చేస్తే ఎవరన్నా వస్తే
కోకోటి వేస్తున్నావు కదా, ఇంత ఎక్కువగా.
డాడీ మళ్ళీ వెళ్ళిపోతారు కదా, పాపము కదరా.
ఓ. ఉమ్.